AP ECET ఫలితాల్లో బాలికలు సత్తా చాటారు. ఏపీ ఈసెట్ ఫలితాలను అనంతపురం JNTUలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి విడుదల చేశారు. ఫలితాల్లో మొత్తం తొంభై శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు తెలిపారు. ఎనభై తొమ్మిది శాతం బాలురు, తొంభై మూడు శాతం మంది బాలికలు ఉత్తీర్ణత సాధించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జులై పదిహేనున సెకండ్ ఇయర్ తరగతులు మొదలవుతాయని హేమచంద్రారెడ్డి తెలిపారు.
ఈ ఏడాది ముందుగానే రిజల్ట్స్ ఇచ్చి అడ్మిషన్స్ కూడా మనం ఇరవై నాలుగు జూన్ మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ కి పదహైదు జూలై స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ లోపలే అడ్మిషన్స్ కూడా కంప్లీట్ చేసి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ వచ్చే లోపలే ఈ లేటరల్ ఎంట్రీ స్టూడెంట్స్ కూడా ఒక్క క్లాస్ కూడా మిస్ కాకుండా చేసే కార్యక్రమాన్ని మనం టేకప్ చేస్తూ ఉన్నాం. ఈ ఎగ్జామ్ ని మెటిక్యులస్ పర్ఫెక్షన్ తో చాలా ఎక్సలెంట్ గా ఎలాంటి ఫ్లా లేకుండా, ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఎగ్జామ్ ని కండక్ట్ చేసిన JNTU Anantapur టీమ్ కి నా అభినందనలు తెలియజేస్తున్నా. అంటే రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒక్క మంది విద్యార్థులు అప్లై చేసుకుని ముప్పై నాలుగు వేల ఐదు వందల మూడు మంది విద్యార్థులు ఎగ్జామ్ కి అటెండ్ అయి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది ఉత్తీర్ణులయ్యారు. ఈ ఏడాది చూస్తే అంటే లాస్ట్ ఇయర్ ముప్పై ఎనిమిది వేలు అయితే ఈ ఏడాది ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు అప్లై చేశారు. ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ కంటే రెండు వేలు ఎక్కువ. లాస్ట్ ఇయర్ ముప్పై నాలుగు అయితే ఈ ఏడాది ముప్పై ఆరు వేల మంది ఎగ్జామ్ కి అటెండ్ అయ్యారు. చాలా గొప్ప విషయం. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నా.